హాయ్ అండి, ఈరోజు ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మన పిల్లలు ఇప్పుడు అంతా బయట బేకరీలో దొరికే జంక్ ఫుడ్ బాగా ఇష్టంగా తింటారు కదా. ఇది అంత హెల్దీ అని చెప్పను, కానీ బయట కన్నా మన ఇంట్లో చేసుకుంటే మన పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇదేనండి ఎగ్ పఫ్ అండి. ఎగ్ పఫ్ మాట ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం ఎట్లాగో. ఇదిగోండి మైదా తీసుకున్నాను, ఒక 2 కప్పులు మైదా, కొంచెం చిటికెడు సాల్ట్ వేద్దామండి, కొంచెం సాల్ట్ వేద్దాం. అట్లాగే దీంట్లోకి కాస్త ఆయిల్ అండి, ఆయిల్ వేసి మొత్తం ఇదంతా కలిసేటట్టు కలుపుకుందామండి. ఇప్పుడు పిల్లలందరూ ఇవే ఇష్టపడుతున్నారు కదండి, బేకరీలో బయట జంక్ ఫుడ్స్కి అలవాటు పడిపోతున్నారు. అందుకని మనం కూడా ఇంట్లో చేసుకుంటే ఎగ్ కూడా ఉంటుంది కాబట్టి, అంత హెల్దీ అనగానే ఎగ్ ఉంటుంది కాబట్టి కాస్త బెటరు. ఇంకా వాళ్ళకి ఇష్టంగా అప్పుడప్పుడు చేసుకుందామండి, ఓకేనా. నేను ఆయిల్ వేసాను కదా, వాటర్ వేసుకుని కొంచెం కొంచెం కలుపుదామండి. ఇంకా ఆయిల్ వేసాను, కాస్త కాస్త వాటర్ వేసుకుని కలుపుదాం. ఇదిగోండి ఈ విధంగా కలిపేసాం. ఓకే, దీని మీద మూత పెట్టేసి ఒక పావు గంట 15 మినిట్స్ అట్లా పెట్టి పెడదామండి. ఓకే ఓకే, తర్వాత ప్రాసెసింగ్ చూపిస్తాం. పప్పు గురుండి ఇదిగోండి 3 ఎగ్స్ ఉడకబెడదామండి, బాయిల్ చేద్దాం. ఓకే ఓకే, ఎగ్ పఫ్ స్టఫింగ్ కోసం అండి కొంచెం ఆయిల్ వేసుకున్నా. అంటే ఎగ్ కదా, నీస్ కదా, అది నీసు స్మెల్ అది ఏం లేకుండా ఉండటం కోసం కొంచెం ఇట్లా చేయటం వల్ల బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి కొంచెం జీలకర్ర వేసాను. ఇది ఒక చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేశానండి, ఇవి కూడా వేసేద్దాం. ఒక చిన్న పచ్చిమిరపకాయ కట్ చేశాను సన్నగా. ఓకే, కొంచెం లైట్గా మగ్గబెడదామండి. నేను కాస్త కరివేపాకు. ఇది బాగా మెత్తబడి ఫ్రై అవసరం లేదండి, యావరేజ్గా ఉంటే చాలు. అట్లా కొంచెం సాల్ట్ వేస్తున్నాను చిటికెడు. కొంచెం లైట్గా పసుపు వేద్దాం చిటికెడు. ఇది కూడా జస్ట్ చిటికెడు కారం వేస్తున్నానండి, జస్ట్ కొంచెమే. అట్లాగే ధనియాల పౌడర్ కాస్త వేస్తున్నాను, చాలు. వేసి ఇదిగోండి అయిపోయింది. బౌల్లోకి షిఫ్ట్ చేసేద్దామండి. ఓకే, ఇదిగోండి చపాతీ పూరి కోసం 4 ఉండలు ప్రిపేర్ చేశాను. ఇవి చపాతీ చేద్దామండి. ఓకేనా, పలుచగా ఒత్తుకోవాలి. ఇదిగోండి ఇట్లా పలచగా చేసుకున్నా చపాతీని. ఓకే, ఏదైనా ఒక చోట వేసుకున్నాం. అట్లాగే ఈ 3 కూడా చేసేద్దామండి. అలాగే ఈ 3 కూడా అట్లాగే చేసేద్దాం సేమ్. చపాతీ ఈ విధంగా ఇంత పలచగా రావాలన్నమాట. ఇప్పుడు ఇది నెయ్యి దీని మీద రాసి ఒకటి ఒకటి ఎట్లా చేయాలో చూపిస్తాను. ఇది ఇట్లా స్ప్రెడ్ చేయాలండి. నెయ్యి అయితే కాస్త ఆరోగ్యం కదా, టేస్టీ కూడా బాగుంటుంది, అందుకని నెయ్యి తీసుకున్నాను. నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ తీసుకొచ్చండి, ప్రాబ్లం లేదు. ఓకేనా, అంతా ఇలా స్ప్రెడ్ చేయాలి. నూనె వేస్తే కొంచెం పిండి కూడా చల్లొచ్చు లైట్గా. ఓకే, ఏంటి అతుకు. ఇదిగోండి ఇంకో చపాతీని కరెక్ట్ దీని మీద వేసుకోవాలి. దీన్ని కూడా అంతేనండి. ఇలాగ 4 ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. 4 కూడా ఇట్లా వేసి నెయ్యి రాసి పిండి ఎట్లా జరుగుతుంది ఇట్లా అన్నీ ఇట్లా చేసుకోవాలి. దీనిపైన ఇంకొకటి ఈ 4 వేసుకున్నాను. ఇప్పుడు ఎడ్జెస్ కట్ చేసుకుందామండి. ఓకేనా? కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కూడా ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇటువైపు కూడా సేమ్. ఇంకా పిండిని మళ్ళీ చేసుకోవచ్చు కావాలంటే. ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి, ఈ మధ్యలోకి సో మనం కట్ చేసుకుందాం. మళ్ళీ ఇట్లా తీసుకున్నాం కదా, చెప్తాను. ఇప్పుడు మళ్ళీ దీన్ని కాస్త పిండి వేసుకుని మళ్ళీ ఇలా చేసుకుందామండి. ఓకే, ఇలా స్క్వేర్గానే చేసుకోవాలి. ఇదిగోండి, ఎగ్ బాయిల్ చేసాం కదా, దీన్ని చక్కగా ఇట్లా నీట్గా కట్ చేద్దాం. ఇట్లా అండి. ఓకే, మనం కూడా అట్లా కట్ చేసేద్దాం. ఇట్లా అండి, ఇవి ఎట్లా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఎట్లాగా, ఇదిగోండి ఎట్లా చేసాం కదా. ఇప్పుడు కొంచెం స్టఫింగ్ పెట్టేసుకుందాం. అదే కొంచెం అండి, నీసు స్మెల్ అది లేకుండా అన్నమాట మనం ఇది చేసేది, ఎక్కువ పెట్టాం. ఇదిగోండి, ఎగ్ కట్ చేసింది ఉంది కదా, ఇది దీని మీద అట్లా క్లోజ్ చేయాలి. ఇదిగోండి, ఈ లేయర్స్ ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా అండి.
ఈ లాస్ట్ లేయర్కి ఒకవేళ విడిపోయింది అనుకోండి, కొంచెం వాటర్ టచ్ చేసి ఇంతేనండి. ఓకేనా? కానీ అన్నీ ఇట్లా రెడీ చేసుకుందాం. ఇదిగోండి ఇట్లా చేసాం. ఓకేనా? ఇట్లా అన్నీ పెట్టేస్తానండి. స్టఫింగ్ ఎగ్ పెట్టేసాను. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. మన ఇంట్లో కాక కొంచెం పెద్దగా చేసుకున్నాం, మనకు బయట అనుకోండి ఇంత పెద్దగా రావు కదా. ఓకేనా? ఈ బాయిల్ చేసేద్దాం, ఫ్రై చేద్దాం. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిపోయింది, వేసేద్దామండి ఒకటి ఒకటి. ఒకటి వేసేద్దాం ప్లేట్ మీద. ఈ విధంగా వేసేయడమండి. చూడండి ఎట్లా ఉప్పున్నాయో, ఎంత నీట్గా ఉప్పున్నాయో చూసారా? మన ఇంట్లో కాబట్టి కొంచెం పెద్ద సైజ్ చేసామండి. మనకి బయట బేకరీలు అంత పెద్దగా ఉండవు, తెలుసు కదా మీ అందరికీ. బాయిల్ అవునండి, చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇలా ఫ్రై చేయాలన్నమాట. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. కాకపోతే ఆయిల్ ఫుడ్ కదా, మనం ఎప్పుడన్నా మన పిల్లల కోసం సరదా చేయటమే అన్నమాట. ఇంకేంటి, ఇంక ఈ కలర్ వస్తే చాలు, తీసేద్దాం. ఓకే, ఈ మిగతా రెండు కూడా వేసేద్దామండి. ఓకే, ఇదిగోండి ఇవి కూడా అయిపోయినాయి. చూడండి చక్కగా ఉబ్బి ఎంత చక్కగా వచ్చినాయి. ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో ఈ ఫ్రై చేయాలండి. ఓకేనా? ఇవి కూడా తీసేద్దాం. దీంట్లోకి చక్కగా టమాటా కెచప్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఇష్టం, ఒట్టిగానే తినొచ్చు. ఓకేనా? తీసేద్దాం.